ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా Pushpa 2 మానియా కొనసాగుతుంది. ఐకాన్ స్టార్ Allu Arjun నటించిన Pushpa 2 విడుదల గురువారమే అయినప్పటికీ తెలంగాణ సహా చాలా ప్రాంతాల్లో బుధవారం రాత్రి నుంచే బెనిఫిట్ షోలు వేశారు. దీంతో పెద్ద ఎత్తున అభిమానులు సినిమా చూసేందుకు తరలి వెళ్లారు. థియేటర్ల వద్ద భారీ ఫ్లెక్సీలు, బ్యానర్లు కట్టడంతో పాటు టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు. అయితే ఈ సంబరాల్లో విషాదం చోటు చేసుకుంది. Hyderabad నగరం ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్లో Pushpa 2 చిత్ర ప్రదర్శన బుధవారం రాత్రి ఉండటంతో పెద్ద ఎత్తున అభిమానులు అక్కడికి చేరుకున్నారు. మరోవైపు అభిమాన నటుడు Allu Arjun వస్తున్నారని తెలిసి భారీ సంఖ్యలో అభిమానులు థియేటర్ వద్దకు చేరుకున్నారు. అభిమానులతో కలిసి సినిమా చూసేందుకు వచ్చిన Allu Arjun చూడటానికి ఫ్యాన్స్ ఎగబడ్డారు. దీంతో అక్కడ ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. ఈ క్రమంలో రంగంలోకి దిగిన పోలీసులు స్వల్ప లాఠీచార్జీ చేశారు. ఈ క్రమంలో జరిగిన తోపులాటలో ఓ మహిళ, ఓ బాలుడు అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయారు. వెంటనే బాలుడికి పోలీసులు సిపిఆర్ చేశారు. అయినప్పటికీ ఫలితం లేకపోవడంతో మహిళతో పాటు బాలుడిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రేవతి అనే ముప్పై ఐదేళ్ల మహిళ ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు ఆ బాలుడి పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. అయితే స్పృహ కోల్పోయిన బాలుడు రేవతి కుమారుడు శ్రీతేజ్గా గుర్తించారు. ఎంతో ఆనందంగా అభిమాన నటుడి సినిమాను చూసేందుకు దిల్సుఖ్ నగర్ నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్ వచ్చిన వారు చివరకు ప్రాణాల మీదకు తెచ్చుకోవడం అక్కడున్న వారిని కలిసివేసిందే. వారి కుటుంబంలో తీరని విషాదాన్ని నింపింది. ఈ ఘటనల నేపథ్యంలో రెండు వందల మందికి పైగా పోలీసులు ఆర్టీసీ క్రాస్ రోడ్ ప్రాంతంలో మోహరించి పరిస్థితిని పర్యవేక్షించారు.